కృష్ణా జిల్లా అనగానే మనకు ప్రకాశం బ్యారేజీ గుర్తుకొస్తుంది. కృష్ణా గుంటూరు వాసులకు ప్రకాశం బ్యారేజీతో ఎంతో అనుబంధం ఉంది. కృష్ణమ్మకు వడ్డాణంలా మారిన ప్రకాశం బ్యారేజీ నిర్మాణం వెనుక లక్షల మంది మరణం ఉందన్న సంగతి చాలా మందికి తెలియదు. ప్రకాశం బ్యారేజీ గురించి మనకు తెలియని నిజాలు ఎన్నో ఉన్నాయి. ఈ వీడియోలో ప్రకాశం బ్యారేజీ నిర్మాణం వెనుకున్న నిజాలను తెలుసుకుందాం. ఇప్పుడైతే విజయవాడకు భారీగా వరదలొస్తున్నాయి. కానీ గతంలో ఇక్కడే లక్షల మందిని చంపిన కరువు గురించి చాలా మందికి తెలియదు. ఒకప్పుడు పంటలు లేక, నీరు అందక గుంటూరు, విజయవాడ మాత్రమే కాదు, చెన్నై రహదారి మొత్తం శవాల గుట్టలే కనిపించాయట. అప్పుడు ఏర్పడ్డ కరువు లక్షల మందిని చంపేసిందట. దాని కారణంగానే విజయవాడ, గుంటూరు మధ్య ప్రకాశం బ్యారేజీ ఏర్పడింది. బ్రిటిష్ కాలంలో ఇంకా ఈ బ్యారేజీ ఏర్పడక ముందు వర్షం పడినప్పుడు వచ్చిన నీరు వచ్చినట్లుగా సముద్రంలోకి వెళ్లిపోయేది. నిల్వ చేసుకునే అవకాశం ఉండేది కాదు. అప్పటికే చారిత్రకంగా, పాలనాపరంగా విజయవాడ, గుంటూరు చాలా పెద్ద పట్టణాలు. ఆ సమయంలో అంటే పద్దెనిమిది వందల ముప్పై రెండు ముప్పై మూడవ సంవత్సరాల్లో విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లో కరువు ఏర్పడింది. అంతకుముందు ఏడాది అంటే పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో భారీగా వర్షాలు కురిసి పంటలను సర్వనాశనం చేశాయి. ఆ పై ఏడాది కూడా భీకర తుఫాను వచ్చి వ్యవసాయాన్ని దెబ్బతీసింది. వరుసగా రెండేళ్లు పంట నాశనం కావడంతో రైతులకు విత్తనాలు దొరకలేదు. పైగా బ్రిటిష్ వాళ్లు విధించే పన్నుల వల్ల జనం జేబులు ఖాళీ అయిపోయాయి. అటు పంటలు లేక ఇటు డబ్బు పోయి ఒక్కసారిగా ఈ ప్రాంతంలో, ముఖ్యంగా గుంటూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో భయంకరమైన కరువు ఏర్పడింది. ఈ కరువు ఎంత తీవ్ర స్థాయిలో ఉందంటే ప్రజల దగ్గర తినడానికి తిండి లేక శరీరం కుంగిపోయి, ఎముకలు ఎండిపోయి డొక్కలు బయటకు కనపడేవట. అందుకే దీనికి డొక్కల కరువు అని పేరు పెట్టారు. ఆ ఏరియాలో అప్పటి జనాభా ఐదు లక్షలు. ఈ జనాభాలో నలభై శాతం మంది ప్రజలు కరువు కారణంగానే మరణించారట. డొక్కల కరువు కాలంలో జనానికి తిండి లేక ఏది దొరికితే అది తినేసేవాళ్లు. ప్రమాదకరమైన ముళ్ల చెట్ల కాయలను కూడా తిని ప్రాణం కాపాడుకునే ప్రయత్నం చేశారు. ఈ కరువు ప్రభావం విజయవాడ, గుంటూరుపై మాత్రమే కాకుండా చెన్నై వరకు వ్యాపించింది. విజయవాడ చెన్నై రహదారిపై ఎక్కడ చూసినా శవాల దిబ్బలే కనపడేవట. ఈ కరువు కలిగించిన దుష్ఫలితాలు ఆ తర్వాత ఇరవై ఏళ్ల పాటు ఆ రెండు పట్టణాలపైనే కాకుండా ఆంధ్ర ప్రాంతంపై కూడా పడింది. ఇవన్నీ అప్పటి మద్రాసు ప్రెసిడెన్సీలో ఉండేవి కాబట్టి ప్రభుత్వ ఆదాయానికి గండిపడింది. అప్పట్లోనే రెండున్నర కోట్ల వరకు నష్టం వచ్చింది. ఈ కరువు దెబ్బతో మరోసారి ఇలాంటి ప్రమాదం ఏర్పడకుండా ఉండడానికి నీరు నిల్వ చేసుకోవడమే మార్గమని బ్రిటిష్ ప్రభుత్వం భావించింది. దీంతో గుంటూరు, విజయవాడ మధ్య ఒక బ్యారేజీ కట్టాలని నిర్ణయించింది. అయితే ఈ ప్రతిపాదన అమల్లోకి రావటానికి బ్రిటిష్ ప్రభుత్వానికి ఇరవై ఏళ్లు పట్టింది. బెజవాడలో ఇంద్రకీలాద్రి వద్ద ఎడమకట్ట, సీతానగరం వద్ద కుడికట్ట మధ్య నిర్మాణానికి ప్రతిపాదనలు తయారు చేశారు. అప్పటికే గోదావరిపై బ్యారేజీ నిర్మించి ఆ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసిన సర్ ఆర్థర్ కాటన్ సూచనలతో ఇప్పుడున్న ప్రకాశం బ్యారేజ్కు కాస్త ఎగువన బ్యారేజీ నిర్మించారు. పద్దెనిమిది వందల యాభై మూడులో ప్రారంభమైన ప్రకాశం బ్యారేజీ నిర్మాణం పద్దెనిమిది వందల యాభై ఐదు మే తొమ్మిది వరకు పూర్తయింది. పదకొండు వందల ముప్పై మూడు మీటర్ల పొడవుతో, నాలుగు మీటర్ల ఎత్తుతో ఒకటిన్నర కోట్ల రూపాయల ఖర్చుతో దీన్ని నిర్మించారు. ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని కాటన్ శిష్యుడు మేజర్ చార్లెస్ ఓర్ పర్యవేక్షించాడు. బ్యారేజీ నుంచి పది ప్రధాన కాలువల ద్వారా సాగునీరు వ్యవసాయ భూములకు అందేది. వందేళ్ల పాటు సేవలందించిన ఈ ప్రాజెక్ట్ పంతొమ్మిది వందల యాభై రెండులో వచ్చిన వరదలకు కొట్టుకుపోయింది. బ్రిటిష్ వాళ్లు కట్టిన బ్యారేజీ కొట్టుకుపోవడంతో పంతొమ్మిది వందల యాభై నాలుగులో అప్పట్లో కొత్తగా ఏర్పడ్డ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రాజెక్టు పనులు మొదలుపెట్టింది. పంతొమ్మిది వందల యాభై నాలుగు ఫిబ్రవరి పదమూడున రెండున్నర కోట్ల రూపాయలతో మొదలైన బ్యారేజీ పనులు నాలుగేళ్ల పాటు కొనసాగాయి. ఏడాది తర్వాత అంటే పంతొమ్మిది వందల యాభై ఏడు డిసెంబర్ ఇరవై నాలుగున అప్పటి ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి బ్యారేజీని ప్రారంభించారు. విజయవాడ సీతానగరం మధ్య కట్టిన ఈ బ్యారేజీపై పంతొమ్మిది వందల యాభై ఏడు డిసెంబర్ ఇరవై నాలుగున రాకపోకలు మొదలయ్యాయి. ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గౌరవార్థం ప్రకాశం బ్యారేజ్ అని దీనికి పేరు పెట్టారు. పాత ప్రాజెక్టు కంటే ఈ ప్రాజెక్టు కాస్త పొడవు ఎక్కువ. దీని లెంగ్త్ పన్నెండు వందల ఇరవై మూడు మీటర్లు. డెబ్బై గేట్లతో రెడీ అయిన ఈ ప్రాజెక్ట్ ఏకంగా పదమూడు లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. అప్పటి నుంచి విజయవాడను భారీ వరదల నుంచి, కృష్ణా, గుంటూరు ఉమ్మడి జిల్లాల వ్యవసాయ భూములను కరువు నుంచి కాపాడుతూ వస్తుంది. ఈ బ్యారేజీ ద్వారా పది ప్రధాన కాలువలకు నీరు అందించడంతో పాటు కృష్ణా, గుంటూరు, ప్రకాశం, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పదమూడు లక్షల హెక్టార్ల కృష్ణా డెల్టా ఆయకట్టుకు నీరు అందుతోంది. అలా ప్రకాశం బ్యారేజీ నిర్మాణం వెనుక ఎంతో మంది ప్రాణాల ఫలితం ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.